నేను ఆ సభలకు రాగానే చాలా పెద్ద సభ, లక్షల జనం. అంత జనములో ఒక్క మాట నాకు వినబడుతుంది, మీసాల గురప్ప, విషపు మనిషి అనబడిన మీసాల గురప్ప, యేసు ప్రభు నిన్ను ఇప్పుడే స్వస్థపరచబోతున్నాడు, చచ్చేదాకా ఆయన మరిచిపోవద్దని ఆ మాటలు వినబడుతున్నాయి. దేవునికి స్తోత్రం. నా పేరు నాకు తప్ప నా పక్కోడు కూడా తెలియదు. అలాంటిది నా పేరు మైకులో వచ్చేసరికి నా ఒళ్ళు ఎలా ఉంటుందమ్మా. ఏడిచేశాను, తల పైకెత్తాను, కళ్ళు మూసుకోవడం చేత కాదు, తల పైకి తేడుస్తున్నాను. ఏసయ్యా, నా యొద్దకు వచ్చిన వారిని ఎంత మాత్రం బయటికి త్రోసే ఉన్నావు, నీ వద్దకు వచ్చాను, నన్ను కాపాడు నాయనా, చచ్చి నన్ను బతికించు, చచ్చేదాకా నీ సేవ చేస్తానని ఏడిశాను, కన్నీరు కార్చాను. నా కన్నీళ్ళతో మన ఏసయ్య కాలు కడిగాను. నేను అలా చూస్తుండగానే ఆకాశంలో తెల్లని వెలుగు, ఆ వెలుగులో దగదగ మెరుస్తున్న ఏసయ్య చేయి, ఏసయ్య చేతి మధ్యలో గాయం, ఏసు రక్తము నా శరీరంలో ప్రవహించింది. నా శరీరంలో ఉన్న పామిషం అంతా యేసు తన రక్తంలో కడిగి సంపూర్ణ ఆరోగ్యము స్వస్థతను యేసయ్య ఇచ్చాడు. దేవుని స్తోత్రం. పాపము కడిగాబులే, విషము విరిచబులే, నన్ను మనిషిగా ఇలా నీవు నిలిపబులే. గట్టిగా చప్పట్లు. నిలువెల్ల ఘోరపు విషమేనయ్యా. టేపు టేపు కొట్టు. నిలువెల్ల ఘోరపు విషమేనయ్యా, మనిషిగా పుట్టిన సర్పనయ్యా, పాపము కడిగాబులే, విషము విరిచబులే, నన్ను మనిషిగా ఇలా నీవు నిలిపబులే, క్రీస్తు దాసుగా పేరు పెట్టి పిలిచవులే. ప్రభువా కాచితివి ఇంతకాలం, కాచితివి ఇంతకాలం, చావైన బ్రతుకైనా, చావైన బ్రతుకైన నీ కొరకే దేవా, నీ సాక్షిగా నేను జీవింతునయ్యా, నీ సాక్షిగా నేను ప్రభువా.
కాచితివి ఇంతకాలం యేసయ్యా, కాచితివి ఇంతకాలం. దేవునికి స్తోత్రం. నలుగురు డాక్టర్లు పరీక్షించారు, ఈ అబ్బాయి చచ్చిపోతాడు అని రిపోర్ట్లు ఇచ్చారు. యేసయ్య నన్ను ముట్టి స్వస్థపరిచిన తర్వాత, ఫస్ట్ చచ్చిపోయింది యేసు ప్రభు నన్ను స్వస్థపరిచిన తర్వాత వెళ్ళి పరీక్షించుకున్నాను. ఎవరైతే నేను నన్ను కూర్చో, అసలైన మాట వస్తుంది, అసలైన పాట వస్తుంది ఇప్పుడు. వెళ్ళి పరీక్షించుకున్నా, ప్రభువు నన్ను స్వస్థపరిచిన తర్వాత మళ్ళీ పరీక్ష చేసి నన్ను, ఈ అబ్బాయికి ఈ అబ్బాయి శరీరంలో పామిషం లేదు, మనిషి రక్తం ఉందని రిపోర్ట్లు ఇచ్చారు. దేవునికి స్తోత్రం. ఒక స్తంభానికి కుక్కని, పిల్లిని, కోడిని, పందిని గట్టిగా కట్టేశారు. ఆ కుక్కని, పిల్లిని, కోడిని, పందిని గట్టిగా గిల్లి కరిచేయమన్నారు. అవి బతుకుంటే నీకు విషయం లేనట్టు, అవి సస్తే ఉన్నట్టు అని పరీక్ష అంట. సరే వెళ్ళా నేను. ఆ కుక్కని, కోడిని, పిల్లిని, పందిని గట్టిగా గిల్లి కరదోని వెళ్ళా. నన్ను చూసి ఆ పందికి ఏం అర్థమైందో, పంది మాత్రమే, నాలో ఆ పందికి ఏం కనపడిందో, పంది మాత్రమే తాడు తెంపుకొని పారిపోయింది. ఇక మిగిలిన కుక్క, పిల్లి, కోడిని బాగా గట్టిగా గిల్లి కరిచేశాను. అవి బాగా ఏడిసిని బతికే ఉన్నాయి. ఆ రోజుల్లో నాన్న నా చేతులతో ఏమైనా తింటే, నా ఎంగిలి పదార్థాలు కింద పడితే జంతువులు, మనుషులు ఎవరు తిన్న చచ్చిపోతారు. అంత ప్రమాదకరమైన విషం మనిషి ఏసైకు కావాల్సి వచ్చింది. చప్పట్లు కొట్టండి గట్టిగా. ఏసైకి కావాల్సి వచ్చేది పుణ్యాత్ములు కాదు, నశించిన దానిని వెద్దకి రక్షించోడు కొడుకు ఆయన లోకానికి వచ్చాడు. సరే, ఏం జరిగిందంటే ఆ సభలో ఉన్న మీలాంటి నాన్న పదిహేను మంది చెల్లెలు తమ్ముళ్ళు నేను తిన్న ఎంగిలి పదార్థాలు అన్న గుర్రప్ప శరీరంలో పామిషం లేదు మేము నమ్ముతున్నామని పదిహేను మంది చెల్లెలు తమ్ముళ్ళు నేను తిన్న ఎంగిలి పదార్థాలు తిన్నారా. నేను తిన్న ఎంగిలి పదార్థాలు తినగాని ఆ పదిహేను మంది అప్పటికప్పుడే అక్కడికక్కడే బతికే ఉన్నారు. దేవునికి స్తోత్రం. చచ్చిపోయామన్నారా? ఇప్పుడు చెప్పండి, నాలో ఉన్న పామేశం తీసింది ఎవరు? గట్టిగా చెప్పాలి.
పరిగెత్తుకుంటూ వెళ్ళి మా నాన్న ఆంబోతంగన్నకి నా సాక్షి చెప్పుకున్నాను. మా నాన్న ఆంబోతంగన్న మా మా ఆంబోతంగన్న ఆశ్చర్యపోయాడు. పరీక్షించి ఎవరైతే నాకు విషం వచ్చారో వాళ్ళు పరీక్షించారు, ఆశ్చర్యపోయారు. ఎలా పోయింది విషయం అన్నాడు. అబ్బా, ఇటీవల యేసు ప్రభు నమ్ముకున్నాను, ఆయన ఎవరో కాదు నా కన్న తల్లి దేవుడని చెప్పావు నువ్వు, అందుకే మరి ఆయన నమ్ముకున్నాను. మూడు లక్షల యాభై ఖర్చు పెట్టావు, నా రోగం పోలా, యేసు నమ్ముకున్నాను, పైసా ఖర్చు లేకుండా ప్రభు నన్ను స్వస్థపరిచాడు. మా నాన్న ఆంబోతం కన్నా ఆశ్చర్యపోయి మా ఇంటికి వచ్చేసి లాభా దెబ్బ దెబ్బ లాభా నాలుగు మంత్రపుస్తకాలు తీసుకొచ్చి నా కళ్ళ ముందేసేసి వాటిని కాల్చేసి, మంత్రశక్తులు శక్తి లేదు, నిజమైన శక్తి నా కొడుకు మీసాల గురప్ప దేవుడైన యేసు క్రీస్తులో ఉందని ఆ మాంత్రికుడు ప్రభుని మహింపరిచాడు. దేవునికి స్తోత్రం. అలా పెట్టబాకు, ఏమనుకో మా బాబు కాదు. సరే, అప్పుడు మా నాన్న ఆంబోతం కన్నా యేసు నమ్ముకున్నాడు. నేను చెప్తున్నా, చుట్టుపక్క మాంత్రికులకి, ప్రపంచంలో ఉన్న మాంత్రికులకి యేసు, ఎందుకు టీవీ ఆను చెప్తున్నా, మాంత్రికులారా యేసు నామములో మీ మోకాలు, మంత్రశక్తులు వదిలేసి యేసు నామములో మీ మోకాలు వంగిపోవునుగాక, మంత్రశక్తులు కాలిపోవునుగాక, సమాజానికి మనుషులకి హాని చేస్తున్న మంత్రాలు కాలిపోవునుగాక, యేసయ్య నామమే నిలబడునుగాక. మాంత్రిక శక్తుల వల్ల ఎన్నో కుటుంబాలు పాడవుతున్నాయి. అలా పాడవకూడదు. మంచిగా జీవించాలి, అందరూ బాగుండాలి, అందరూ క్షేమంగా ఉండాలి. ఒకరు నాశనం కోరుకోకూడదు మనం. మీరు కూడా భయపడకండి, ఆడు మంత్రం పెట్టాడు, అది పెట్టారు అని బాధపడకండి. లోకములో ఉన్నవాడి కంటే మనలో ఉన్న యేసు గొప్పవాడు. మా నాన్న ఆంబోతెంకన్నా యేసు నమ్ముకున్నాడు. మా పెద్దన్న, చిన్నన్న, పెద్దదిన, చిన్నదిన, పెద్దక్క, చిన్నక్క, పెదమ్మ, చిన్నమ్మ, ఈ ఎంకుడు, ఏ అపరాలు, నా అపరాలు. మూడు లక్షల యాభై వేల మంది మా గిరిజన అడవి జాతుల్లో మూడు వేల మంది చిన్న పిల్లల్ని బలిచోలు సైతం కుర్రో అనేవాళ్ళంతా యేసయ్యా నమ్ముకున్నారు. చప్పట్లు. నెట్ల దేకమో నెట్ల దేకమో జాంచకు యేసు నెట్ల దేకమో. అది చప్పట్లో. మసిరిగాలు మంకరగాలు పింకిరిగాలు జాంచకండ్రు, మస్కోట్లు మంకాళ్ళు పింకుళ్ళు జాంచకండ్రు. కోయారే కోయ్ కోయ్ కోయా బామారే సందమామ, కోయారే కోయ్ కోయ్ కోయా బామారే సందమామ, కోయ్ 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 ఐజలక హైజక ఐజలక హైజక ఐజలక హైజక డింగర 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 హై. ఇప్పుడు కాదు, ఒక టైం ఇస్తాను, అప్పుడు తీయండి.
భారతదేశంలో పద్దెనిమిది రకాల అడుగు మనుషులకి పద్దెనిమిది రకాల భాషలు ఉన్నాయి. నాకు పది రకాల భాషలు వచ్చు, అడుగు భాషలు. పాటలు పాడుతూ వాక్యం మీకు బుక్స్ తెస్తాను అనుకున్నా మర్చిపోయాను, అంటే అయిపోయింది, లేవు. ఈసారి వచ్చినప్పుడు తీసుకొస్తాను, మీ అందరికి ఇస్తాను. ఏనన్నా? మరి ఆ భాష ఎలా ఉండదు? అడవులో భాష, ఆ భాషతో స్తుతించగా వేల మంది యేసు నమ్ముకున్నారు. దేవునికి స్తోత్రం.